దేవుని నామానికి స్తోత్రాలండి. నూట పంతొమ్మిదో కీర్తన అండి, నూట డెబ్బై ఆరు వచనాలు చూడకుండా చెప్తున్నానండి, దయతో ఆదరించాలని కోరుతున్నాను. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషముగా నడుచుకునే వారు ధన్యులు. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయంతో వెతుకువారు ధన్యులు. వారు ఆయన మార్గంలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. నీ ఆజ్ఞను జాగ్రత్తగా గైకొనవలెనని మాకు ఆజ్ఞాపించున్నావు. ఆహా, నీ కట్టను గైకొన్నట్లు ఆ ప్రవర్తన స్థిరపడి ఉండని ఎంత మేలు. నీ ఆజ్ఞలన్నింటినీ లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానం కలిగిన నీతిగల నీ న్యాయవిధులు నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీ కట్టలు నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకుము. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యం బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకుని చేతనే కదా. నా పూర్ణ హృదయంతో నేను వెతికి ఉన్నాను. నన్ను నీ ఆజ్ఞలు విడిచి తిరిగినేకము. నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఎంచుకుని ఉన్నాను. యెహోవా, నీవే స్తోత్రనందగిన వాడవు. నీ కట్టడలా బోధించుము. నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయవిధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును. సర్వసంపదలు దొరికినట్లు నీ శాసన మార్గం బట్టి సంతోషించుతున్నాను. నీ ఆజ్ఞలు నేను ధ్యానించెదను, నీ త్రోవలు మన్నించెదను. నీ కట్టడలు బట్టి నేను హర్షించెదను, నీ వాక్యం నేను మరువక యుందును. నీ సేవకుడై నేను బ్రతికినట్లు నా ఎడల నీ దయరసం చూపుము. నీ వాక్యం బట్టి నేను నడుచుకుంచుందును. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులు చూసినట్లు నా కన్నులు తెరువుము. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను, నీ ఆజ్ఞ నాకు మరుగు చేయకుము. నీ న్యాయవిధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది. దాని చేత నా ప్రాణం క్షీణించుచున్నది. గర్విష్ఠుని గద్దించుచున్నావు. నీ ఆజ్ఞను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. నేను నీ శాసనం అనుసరించుచున్నాను. నా మీదకి రాకుండా నిందను తిరస్కారం తొలగింపుము. అధికారులు నాకు విరుద్ధంగా సభ మాట్లాడుకుందురు. నీ సేవకుడు నీ కట్టడను ధ్యానించుండును. నీ శాసన సంతోషకరములు అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. నా ప్రాణం మంటిని హత్తుకొనుచున్నది. నీ వాక్యం చేత నన్ను బ్రతికింపుము. నా చర్య అంతా నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి. నీ కట్టడలు నాకు బోధింపుము, నీ ఉపదేశ మార్గము నా బోధపరచుము. నీ ఆశ్చర్యకార్యములు నేను ధ్యానించెదను. వ్యసనం వల్ల నా ప్రాణం నీరైపోయాను. నీ వాక్యం చేత నన్ను స్థిరపరచుము. కపటపు నడత నాకు దూరం చేయము, నా ఉపదేశం నాకు దయచేయము. సత్య మార్గం నేను కోరుకుని ఉన్నాను. నీ న్యాయాలు నేను నా ఎదుట పెట్టుకుని ఉన్నాను. యెహోవా, నేను శాసనం హత్తుకుని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా హృదయం నీ విశాలపరచినప్పుడు నేను న్యాయాల మార్గం పరిగెత్తెదను. యెహోవా, నీ కట్టలను అనుసరించుటకు నాకు నేర్పుము. అప్పుడు నేను కడమటుకు వాటిని గైకొందును. నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము. అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారం నడుచుకుందును. నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుతున్నాను. దాని అంతా నడువు చేయము. లోపంతటి కాక నీ శాసనంతటి నా హృదయం త్రిప్పుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. నీ మార్గంలో నడుచుకుంటూ నన్ను బ్రతికింపుము. నీవిచ్చిన వాక్యం మనుషుల్లో నీ భయం పుట్టించుచున్నది. నీ సేవకునికి దాన్ని స్థిరపరచము. నీ న్యాయవిధులు ఉత్తములు. నా భయం పుట్టించుచున్న అవమానం కొట్టివేయము. నీ ఉపదేశాలు నాకు అధిక ప్రియములు. నీతిని బట్టి నన్ను బ్రతికింపుము. యెహోవా, నీ కనికరము నా యొద్దకు రానిమ్ము. నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము. అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరమీయగలను. ఏలయనగా నీ మాట నమ్ముకొని ఉన్నాను. నా నోట నుండి సత్యవాక్యం ఏమాత్రం తీసివేయకుము. నీ న్యాయవిధుల మీద నా ఆశ నిలిపి ఉన్నాను. నిరంతరము నీ ధర్మశాస్త్రం అనుసరించుదును. నేను నిత్యము దాన్ని అనుసరించుదును. నేను ఉపదేశం వెతకవాడను, నిర్బంధం లేక నడుచుకుందును. సిగ్గుపడక రాజుల నీ శాసనం గురించి నేను మాట్లాడేదను. నీ ఆజ్ఞను బట్టి నేను హర్షించేదను. అవి నాకు ప్రియములు. నాకు ప్రియముగా ఉన్న నీ ఆజ్ఞను బట్టి నా చేతులు ఎత్తెదను. నీ కట్టడి నేను ధ్యానించుదును. నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకం చేసుకొనుము. దానివల్ల నీవు నాకు నిరీక్షణ పుట్టించున్నావు. నీ వాక్యం నన్ను బ్రతికించున్నది. నా బాధలు ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. గర్విష్ఠ నన్ను మిగులు అపహసించిరి. అయిన నీ ధర్మశాస్త్రం నేను తొలగుకున్నాను. యెహోవా, పూర్వకాలం నుండి ఉండి నీ న్యాయవిధులను జ్ఞాపకం చేసుకుని నేను ఓదార్పు నొందితిని. నీ ధర్మశాస్త్రం విడిచి నడుచుచున్న భక్తిహీనుని చూడగా నాకు అధిక రోషం పుట్టుచున్నది. రాత్రికనే నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయెను. యెహోవా, రాత్రి వేళ నీ నామం స్మరణ చేయుచున్నాను. నీ ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకుంటున్నాను. నీ ఉపదేశం అనుసరించి నడుచుకుంటున్నాను. ఇదే నాకు వరంగా దయచేయబడి ఉన్నది. యెహోవా, నీవే నా భాగము. నీ వాక్యాలను అనుసరించి నడుచుకుందనని నేను నిశ్చయించుకుని ఉన్నాను. కటాక్షించమని నా పూర్ణ హృదయంతో నేను బ్రతిమాలుకొంచున్నాను. నీవు ఇచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము. నా మార్గం నేను పరిశీలన చేసుకుంటుని నీ శాసనం తట్టు మరలుకొంటిని. నీ ఆజ్ఞలు అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడితిని. భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకుని ఉన్నాను. నీ ధర్మశాస్త్రం నేను మరువలేదు. న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొనివాడను. నీ యందు భయభక్తులు గల వారందరికీ నీ ఉపదేశం అనుసరించి వారికి నేను చెలికాడను. యెహోవా, భూమి నీ కృపతో నిండి ఉన్నది. నీ కట్టడలను బోధింపుము. యెహోవా, నీ మాట చొప్పున నీ సేవకుని మేలు చేస్తున్నావు. నేను నీ ఆజ్ఞల యందు నమ్మికించున్నాను. మంచి వివేచన, మంచి జ్ఞానం నాకు నేర్పుము. శ్రమ కలుగు మునుపు నేను త్రోవవిడిచితిని. ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకుంటున్నాను. నీవు దయాళుడవై మేలు చేస్తున్నావు. నీ కట్టడలను బోధింపుము. గర్విష్ఠులు నా మీద అబద్ధం కల్పించుదురు. అయితే పూర్ణ హృదయంతో నేను ఉపదేశం అనుసరింతును. వారి హృదయం క్రొవ్వు వలె మందముగా ఉన్నది. నేను నీ ధర్మశాస్త్రం బట్టి ఆనందించుతున్నాను. నేను నీ కట్టడను నేర్చుకున్నట్లు శ్రమ నుండి నాకు మేలాయను. వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రం నాకు మేలు. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరిచెను. నేను నీ ఆజ్ఞ నేర్చుకున్నట్లు బుద్ధి దయచేయము. నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూసి సంతోషింతురు. యెహోవా, నీ తీర్పులు న్యాయమైనవనియు విశ్వాసత గలవాడవై నీవు నన్ను శ్రమపరచదువని నేను ఎరుగుదును. నీ సేవకునికి నువ్వు ఇచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించును గాక. నీ ధర్మశాస్త్రం సంతోషకరము. నేను బ్రతుకున్నట్లు నీ కరుణా కటాక్షం నాకు కలుగును గాక. నేను ఉపదేశం ధ్యానించున్నాను. గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు వారు సిగ్గుపడుదురు గాక. నీ యందు భయభక్తులు గలవారును నీ శాసనం తెలుసుకుని వారును నా పక్షమునుందురు గాక. నేను సిగ్గుపడుకున్నట్లు నా హృదయం నీ కట్టడల విషయమై నిర్దోషమగును గాక. నీ రక్షణ కొరకు నా ప్రాణం సొమ్మసిల్లుచున్నది. నేను వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నన్ను ఎప్పుడు ఆదరించిన వారిని కనులు ఇచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించున్నవి. నేను పొగ తగులుచున్న సిద్ధవలే అయితే అయినా నీ కట్టడ నేను మరచుటలేదు. నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయెను. నన్ను తరుము వారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు? నీ ధర్మశాస్త్రం అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుకొనుటకై గుంటలు త్రవ్విరి. నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి. పగవారు నిర్నిమ్మంగా నన్ను తరుముచున్నారు. నాకు సహాయం చేయము. భూమి మీద నుండకుండా వారు నన్ను నాశనం చేయటం కొంచెమే తప్పెను. అయితే నేను ఉపదేశం విడువకున్నాను. నీవు నియమించిన శాసనం నేను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపుము. యెహోవా, నీ వాక్యం ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. నీ విశ్వాసత తరతరములు ఉండును. భూమిని స్థాపించిన స్థిరముగా ఉన్నది. సమస్తము నీకు సేవ చేయుచున్నవి. కావున నీ నిర్ణయం చొప్పున నేటికి స్థిరపడి ఉన్నవి. నీ
నీ ధర్మశాస్త్రం సంతోషం.
నీ ధర్మశాస్త్రం సంతోషమైనడలా నా శ్రమ నేను నశించుదును. నీ ఉపదేశంలో నీవు నన్ను బ్రతికించితివి. నన్నడను వాటిని మరువను. నీ ఉపదేశం నేను వెతుకుతున్నాను. నీ వాడిని నన్ను రక్షించుము. నన్ను సంహరింపవలెనని భక్తిహీనులు నా కొరకు పొంచియున్నారు. అయితే నేను శాసనములను తలపోయుచున్నాను. సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించి ఉన్నాను. నీ ధర్మోపదేశం అపరిమితమైనది. నీ ధర్మశాస్త్రం నాకు ఎంతో ప్రియముగా ఉన్నది. దీనివల్ల నేను దాన్ని ధ్యానించున్నాను. నీ ఆజ్ఞ నిత్యము నా తోడుగా ఉన్నవి. నా శత్రువును మించిన జ్ఞానం అవి నాకు కలుగు చేయుచున్నవి. నీ శాసనాన్ని ధ్యానించున్నాను. కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానం కలదు. నీ ఉపదేశం నేను లక్ష్యం చేస్తున్నాను. కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు. నేను వాక్యాన్ని అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలోండి నా పాదాలను తొలగించుకొంచున్నాను. నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయవిధుల నుండి నేను తొలగుతున్నాను. నీ వాక్యం నా జిహ్వకు ఎంతో మధురములు. అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. నీ ఉపదేశం వల్ల నాకు వివేకం కలిగెను. తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను.
నీ వాక్యం నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. నీ న్యాయవిధులు నేను అనుసరించదనని నేను ప్రమాణం చేస్తున్నాను. నా మాట నెరవేర్చుదును. యెహోవా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను. నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. యెహోవా, నా నోట స్వేచ్ఛార్పణను అంగీకరింపుము. నీ న్యాయవిధులు నాకు బోధింపుము. నా ప్రాణం ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది. అయినా నీ ధర్మశాస్త్రం నేను మరువను. నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియొడ్డిరి. అయినా నీ ఉపదేశం నుండి నేను తొలగి తిరుగుటలేదు. నీ శాసనం నా హృదయానందకరములు. అవి నాకు నిత్య శాసనములని భావించుచున్నాను. నీ కట్టడలు గైకొనుటకు నా హృదయం నేను లోపరుచుకుని ఉన్నాను. ఈ తుది వరకు నిలిచి నిత్య నిర్ణయము. ద్విమనస్కులను ద్వేషించుతున్నాను. నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరము. నాకు మరుగుచోటు, నాకు కేడెము నీవే. నేను వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను. దుష్క్రియలు చేయవాలారా, నా ఎదుట నుండి తొలగుడి. నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము. నా ఆశభంగమై నేను సిగ్గునొందుకుందును గాక. నాకు రక్షణ కలిగినట్లు నీవు నన్ను ఉద్ధరింపుము. అప్పుడు నీ కట్టడలు నిత్యం లక్ష్యం చేసెదను. నీ కట్టడలు మీరిన వారిని అందరినీ నీవు నిరాకరించదు. వారి కపటాలోచన మోసమే. భూమి మీద ఉన్న భక్తిహీనులందరినీ నువ్వు మస్టు వలె లయపరచుదు. కావున నీ శాసనం నాకు ఇష్టమై ఉన్నవి. నీ భయం వల్ల నా శరీరం వణుకుచున్నది. నీ న్యాయవిధులకు నేను భయపడుచున్నాను. నేను నీతి నియమాలను అనుసరించుచున్నాను. నన్ను బాధించు వారి వశం నన్ను విడిచిపెట్టుకుము. మేలు కొరకు నీ సేవకుని పోటపడము. గర్విష్ఠులు నన్ను బాధింపకుందురుగాక. నీ రక్షణ కొరకు నీతి కలిగిన మాట కొరకు కనిపెట్టుచు నా కనులు క్షీణించున్నవి. నీ కృప చొప్పున నీ సేవకునికి మేలు చేయము. నీ కట్టడలు బోధింపుము. నేను నీ సేవకుడను. నీ శాసనం గ్రహించినట్లు జ్ఞానం కలిగజేయము. జనులు నీ ధర్మశాస్త్రం నిరర్ధకం చేస్తున్నారు. యెహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయము. బంగారు కంటేను అపరంజి కంటేను నీ ఆజ్ఞ నాకు ప్రియంగా ఉన్నవి. నీ ఉపదేశంలోని యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను. అబద్ధ మార్గములన్నీ నాకు అసహ్యములు. నీ శాసనములు ఆశ్చర్యములు. కానీ నేను వాటిని గైకొనుచున్నాను. వాక్యములు వెల్లడిగడ తోడను వెలుగు కలుగును. అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. నీ ఆజ్ఞలందైన అధిక వాంఛ చేత నేను నోరు తెరిచి వగచుచున్నాను. నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగినట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము. నీ వాక్యం బట్టి నా అడుగులు స్థిరపరచుము. ఏ పాపం నన్ను నేలనీయకుము. నీ ఉపదేశం నేను అనుసరించినట్లు మనుషులు బలాత్కారం నుండి నన్ను విమోచింపుము. నీ సేవకుని మీద నీ ముఖ కాంతి ప్రకాశింపచేయము. నీ కట్టడలు నాకు బోధింపుము. జనులు నీ ధర్మశాస్త్రం అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఎర్లై పారుచున్నది. యెహోవా, నీ నీతిమంతుడు. నీ న్యాయవిధులు యథార్థములు. నీతిని బట్టి పూర్ణ విశ్వాసం బట్టి నీ శాసనం నీవు నియమించితివి. నా విరోధులు నీ వాక్యలు మర్చిపోదురు. కావున నా శక్తి నన్ను భక్షించుచున్నది. మాట మిక్కులు స్వచ్ఛమైనది. అది నీ సేవకునికి ప్రియమైనది. నేను అల్పుడను, నిరాకరింపబడిన వాడను. అయినా నీ ఉపదేశం నేను మరువను. నీ నీతి శాశ్వతమైనది. నీ ధర్మశాస్త్రం కేవలము సత్యము. శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి. అయినా నీ ఆజ్ఞ నాకు సంతోషం కలుగ చేయుచున్నవి. నీ శాసనము శాశ్వతమైన నీతి గలవి. నేను బ్రతుకున్నట్లు నాకు తెలివి దయచేయము. యెహోవా, హృదయపూర్వకంగా నేను మొరపెడుచున్నాను. నీ కట్టలు నేను గైకొన్నట్లు నాకు ఉత్తరమిమ్ము. నేను నీకు మొరపెడుచున్నాను. నీ శాసనం చొప్పున నేను నడుచుకున్నట్లు నన్ను రక్షింపు. తెల్లవారికి మునిపే మొరపెట్టుతిని. నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. నీవిచ్చిన వాక్యం ధ్యానించుటకై రాత్రి జాములు కాక మునిపే నా కన్నులు తెరుచుకుందును. నీ కృపను బట్టి నా మొర ఆలకింపుము. యెహోవా, నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము. దుష్కార్యము చేయవారును నీ ధర్మశాస్త్రం త్రోసివేయవారును నా యొద్దకు సమీపించుచున్నాను. యెహోవా, నీ సమీపంగా ఉన్నావు. నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి. నీ శాసనం నేను నిత్యములుగా స్థిరపరచితివని నేను పూర్వం నుండి వాటి వలన తెలుసుకుని ఉన్నాను. నేను నీ ధర్మశాస్త్రం మరచివాడను కాను. నా శ్రమను విచారించి నన్ను విడిపింపు. నా పక్షం వ్యాజ్యమాడి నన్ను విమోచింపు.
నీవు ఇచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపు. భక్తిహీనుల కట్టలను వెదకలేదు కనుక రక్షణ వారికి దూరముగా ఉన్నది. యెహోవా నీ కనికరములు మితిలేనివి. నీ న్యాయవిధులను బట్టి నన్ను బ్రతికింపు. నన్ను తరుమువారును నా విరోధులు అనేకులు. అయినా నీ న్యాయశాసనం నుండి నేను తొలగకున్నాను. ద్రోహిని చూసి నేను అసహించుకుంటే నువ్వు ఇచ్చిన మాటను వారు లక్ష్య పెట్టరు. యెహోవా చిత్తగించుము. నీ ఉపదేశం నాకు ఎంతో ప్రీతికరములు. నీ కృప చొప్పున నన్ను బ్రతికింపు. నీ వాక్య సారాంశం సత్యము. నీవు నియమించిన న్యాయవిధులన్నీ నిత్యము నిలుచును. అధికారులు నిమిత్తంగా నన్ను తరుముదురు. అయినా నీ వాక్య భయం నా హృదయం మీద నిలుచుచున్నది. విస్తారమైన దోపుసం సంపాదించిన వాని వలె నీవు ఇచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను. అబద్ధం నాకు అసహ్యము, అది నాకు హేయము. నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరం. నీ న్యాయవిధులను బట్టి దినమునకు ఏడు మార్లు నేను స్తుతించుచున్నాను. నీ ధర్మశాస్త్రం ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు. వారి తూలి తొట్టెలకు కారణమేమీ లేదు. యెహోవా నీ రక్షణ కొరకు నేను కనిపెట్టుచున్నాను. నీ ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటున్నాను. నేను నీ శాసనం బట్టి ప్రవర్తించుచున్నాను. అవి నాకు అతి ప్రియములు. నా మార్గములన్నీ నీ ఎదుట ఉన్నవి. నీ ఉపదేశం నేను అనుసరించుచున్నాను. యెహోవా నా మొర నీ సన్నిధికి వచ్చును గాక. నీ మాట చొప్పున నా వివేకమునిమ్ము. నా విన్నపము నీ సన్నిధికి చేరనిమ్ము. నీవు ఇచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపు. నీవు నీ కట్టడలు నాకు బోధించుచున్నావు. నా పెదవులు నీ స్తోత్రం ఉచ్చరించును. నీ ఆజ్ఞలన్నీ న్యాయములు. నీ వాక్యం గురించి నా నాలుక పాడును. నీ ఉపదేశం నేను కోరుకొని ఉన్నాను. నీ చెయ్యి నాకు సహాయమగును కనుక. యెహోవా నీ రక్షణ కొరకు నేను మిగిలి ఆశపడుచున్నాను. నీ ధర్మశాస్త్రం సంతోషకరం. నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను. నీ న్యాయములు నాకు సహాయములగును గాక. తప్పిపోయిన గొర్రెవలె నేను త్రోవవిడిచి తిరిగి తిని సేవకుని వెదక పట్టుకొను. ఎందుకనగా నేను నీ ఆజ్ఞను మరచువాడును కాను. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి మహిమ పొందును గాక. ఆమేన్. ఈ వాక్యాన్ని అందరూ వినాలని కోరుకుంటున్నానండి. విన్న తర్వాత దేవుడు మీ అందరికీ తోడై ఉండి నడిపించాలని నేనైతే కోరుకుంటున్నానండి. మీ అందరికీ నా వందనాలు.
ఇలా తీసి.